అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవయో వచనం. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను. అంటే ఇప్పుడు ఈ వాక్యము ఎవరి గురించి చెప్తుంది అని చెప్పేసి అంటే, ఈ వాక్యం వచ్చేసి యూదా దేశపు రాజైన హేరోదు దినముల్లో అబీయా తరగతిలోనున్న జెకర్యా అని ఒక యాజకుడు ఉండేవాడు అనమాట. అతని భార్య పేరు అహరోను కుమార్తెల్లో ఒకతైన ఎలీజబెతు. ఇందులో జెకర్యా గురించి వీళ్ళిద్దరూ కూడా దేవుని విషయమై కూడా సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకునే వాళ్ళు అన్నమాట. దేవుని దృష్టికి నీతిమంతులు అన్నమాట. అలాగే ఎలీజబెత్ వచ్చి గొడ్రాలై ఉంటుందన్నమాట. అంటే వారికి పిల్లలు లేరు, వాళ్ళిద్దరూ వృద్ధులు అనమాట, అంటే ముసలివారు అయిపోయారు అని. ఓకే, జకరియా వచ్చి తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచున్నప్పుడు యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేయడానికి అతని వంతు వస్తుందన్నమాట. ఎవరి వంతు అంటే జకరియా వంతు అనమాట. అప్పుడు ధూపం వేసే సమయంలో ప్రజల సమూహం అంతా కూడా వెలుపల అంటే దేవుని ఆలయానికి బయట ఉంటారనమాట. వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. అప్పుడు జకరియా వచ్చి లోపలికి వెళ్ళి సరే ధూపం వేద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రభువు దూత ధూప వేదిక కుడివైపు నిలిచి అతనికి కనబడుతుందన్నమాట. అప్పుడు జకరియా అతన్ని చూసి తొందరపడి భయపడతాడనమాట. భయపడిన తర్వాత అప్పుడు ఆ దూత అతనితో చెప్తుంది ఏమనంటే, జకరియా భయపడద్దు, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీజబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహానని పేరు పెట్టుదువు అని చెప్పి దేవుని దూత అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకు, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను.
అని చెప్పేసి దేవుని దూత చెప్పినప్పుడు జెకర్యా అడుగుతాడనమాట. ఏమనంటే, ఇది ఎలా జరుగుతుంది? నేను ముసలివాడిని, నా భార్య కూడా ముసలిది అయిపోయింది కదా, మరి ఎలా జరుగుతుంది? మేము ఒకవేళ వయసులో ఉండింటే ఒకవేళ ఇదేమన్నా జరిగిందేమో, మేము ముసలివారు అయిపోయినాం కదా, కాబట్టి ఇది ఎలా జరుగుతుంది అని చెప్పినప్పుడు దేవుని దూత ఏం చెప్తా అంటే, నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడడానికి, ఈ సువర్తమానం నీకు తెలపడానికి నేను పంపబడ్డాను. అంటే దేవుని దగ్గర నుంచి పంపబడ్డాను. అయినా కూడా దేవుని సముఖము నుండి నేను వచ్చి ఈ మాటలు చెప్తే కూడా, దేవుడే ఆ మాటలు చెప్పమని చెప్పి నన్ను పంపిస్తే కూడా నువ్వు ఈ మాటలు నమ్మకుండా మేము వృద్ధులము, ఇది ఎలా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఇది ఎలా సాధ్యమని చెప్పేసి నువ్వు డౌట్ పడుతున్నావు. కాబట్టి నా మాటలు వాటి కాలమందు నెరవేరుతాయి. అంటే ఆ మాటలు జరగడానికి కొంచెం టైం పడుతుంది, ఆ ఆ టైంలో ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నీవు ఈ నేను చెప్పిన ఈ మాటలు నమ్మలేదు కాబట్టి ఈ సంగతులు జరిగే వరకు కూడా నువ్వు మౌనివై ఉంటావు. అంటే మాట్లాడనమాట, ఆయనకు మాట రాదు, మౌనివే ఉండిపోతాడనమాట, అంతే, మాట్లాడడానికి వీలు లేదు, ఎందుకంటే ఆయన నమ్మలేదు కాబట్టి. అలా అని చెప్పేసి దేవుని దూత ఇక్కడ చెప్తాడనమాట. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, జెకర్యా వచ్చేసి ప్రార్థన చేసినాడు దేవునికి, ప్రభా మాకు పిల్లలు లేరు, మా పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి ప్రార్థించినాడు. దేవుని దూత వచ్చేసి ఇక్కడ మధ్యలో వాక్యంలో చెప్తాడు ఏమంటే, నీ ప్రార్థన వినబడింది, అందుకే నేను దేవుని సముఖం నుండి వచ్చిన, ఖచ్చితంగా నీ భార్య నీకు బిడ్డను కంటుంది అని చెప్పేసి చెప్తాడు. అందుకే ఇది ఎలా జరుగుతుంది అని అప్పుడు అనుమానిస్తాడు. ఇప్పుడు నేను ప్రార్థన చేసినాను అంటే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అని చెప్పేసి నమ్మాలి కదా, మేము ముసలోళ్ళు అయిపోయినాం కదా, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి డౌట్ పడ్డాడు. ఇన్ని రోజులు ప్రార్థించినాడు, దేవుడు ఏదో సహాయం చేస్తాడని చెప్పేసి కదా నమ్మకంతోనే కదా ప్రార్థించినాడు. ఇప్పుడు దేవుని సముఖమందు దేవుని దూత దిగొస్తే దేవుడు నీ ప్రార్థన విన్నాడు కాబట్టి నీకు బిడ్డనిస్తాడు అని చెప్పేసి అంటే ఇది ఎలా జరుగుతుంది అని డౌట్ పడుతున్నాడు. అందుకే ఇక్కడ వాక్యంలో చెప్పాడనమాట ఏమంటే, అవి జరుగుతాయి, జరిగేంత వరకు కూడా నువ్వు మౌనిగా ఉండు, ఎందుకంటే నువ్వు నమ్మలేదు కాబట్టి. Praise the lord. కాబట్టి అలా అని చెప్పి ఇక్కడ వాక్యం చెప్తుందన్నమాట. కాబట్టి దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. నువ్వు ప్రార్థించినావు, నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు విన్నాడు. ఒక సమయం పడుతుంది. ఆ నీ ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థనను దేవుడు ఖచ్చితంగా చేయడానికి ఒక సమయం పడుతుంది. ఆ సమయం వరకు ప్రార్థించు. ఆ సమయం వచ్చిన తర్వాత ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎప్పుడు జరుగుతుంది, నేను ముసలోన్ని అయిపోయినాను, నా జీవితం అలా ఉంది, ఇలా ఉంది, ఇది ఎలా జరుగుతాయి అని చెప్పి డౌట్లు పెట్టుకోవద్దు. ఎందుకంటే కార్యం చేసేది దేవుడు. మనుషులుగా మనకి అన్నీ అసాధ్యమే కావచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే, అసాధ్యం అనేది లేదు.
కాబట్టి దేవుని విషయమై డౌట్ పడద్దు. ఆయన చేస్తాడో చేయడో, ఎలా జరుగుతుందో ఏంటో, అసలు ఇది జరుగుతుందా, నిజమేనా, ఇలాంటి పరిస్థితుల్లో నేనున్నాను కదా, ఇలాంటి శ్రమల్లో నేనున్నాను కదా, ఇలాంటి ఇబ్బందుల్లో నేనున్నాను కదా, నిజంగా ఇది జరుగుతుందా అని డౌట్ పడద్దు. ఎందుకంటే కార్యం చేసే దేవుడు కదా. కాబట్టి దేవుని పైన పరిపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచావంటే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. దానికంటూ ఒక సమయం ఉంటుంది, ఆ సమయానికి డెఫినెట్లీ కార్యం చేస్తాడు. కాబట్టి విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు, ప్రార్థించడం మానద్దు, దేవుని పాదాలు పట్టుకో. ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుని నీ పక్షమున నిలిచి కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు ఏమంటే, మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులున్నా మీరు ఏ ప్రార్థన అవసరతలను బట్టి, అయ్యా నా పరిస్థితి ఇది ఇలా ఉంది, నా జీవితంలో అది లేదు, నేను గొడ్రాలై ఉన్నాను, నాకు పిల్లలు లేరు అని ఇలా రకరకాల పరిస్థితులను బట్టి ఎంతమంది బాధపడుతున్నా నీ ప్రతి పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు. నువ్వు నమ్ము అంతే. మళ్ళీ డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. దేవుడు ఖచ్చితంగా తగిన కాలమందు అన్నీ చేస్తాడు. Praise the lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మరొకసారి మీ మహాకృపను బట్టి నాయనా ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఇక్కడ జకర్యా గారు నాయన ప్రభా, యేసయ్యా దేవా, మీ సముఖము నుండి దేవదూతను మీరు పంపించి, దేవా నీ భార్య నీకు బిడ్డను కంటుంది అంటే, అవును మేము వృద్ధులం కదా, కాబట్టి ఎలా జరుగుతుంది ఇది అని చెప్పి డౌట్ పడ్డాడు. ఆ రీతిగా మేము కూడా మా జీవితంలో మేము చేస్తున్న ప్రతి ప్రార్థన విషయము కూడా నమ్మకంగా ప్రార్థించాలి స్వామి. మీపై నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, డౌట్ పడకూడదు. తగిన కాలం ముందు డెఫినెట్లీ మీరైతే కార్యం చేస్తారు. కాబట్టి ఆ కాలం వరకు కూడా మేము ఎదురు చూడాలి, నిరీక్షించాలి, ప్రార్థించాలి, మీ పైన ఆనుకోవాలి స్వామి. అటువంటి విశ్వాసము, నమ్మకం అందరిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఆ ఓపికను, సహనాన్ని మాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే రకరకాల పరిస్థితులను బట్టి గొడ్రాలై ఉన్నారేమో, పిల్లలు లేని వారే ఉన్నారేమో, ప్రభా ప్రతి ఒక్కరి గర్భమును మీరు తెరచి వారికి సహాయం చేయండి, బిడ్డలను దయచేయండి, వారి పక్షముగా మీరు కార్యము చేసి మీకు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే దేవా, ఈ సమయంలో నాయనా ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, వారి జీవితంలో కూడా ఎలాంటి చిక్కు సమస్యలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు ఏమున్నా దేవా వాటిని తొలగించమని, వారికి మీరు సహాయం చేయమని, అన్ని విధములుగా తోడుండమని, కృప చూపెట్టమని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బట్టి, చూస్తున్న వారిని, షేర్ చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.